మంత్రిగా పనిచేసి మన గిరిజన అభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు అలాగే ఈరోజు మిరిస్ట్ ఆఫ్ స్టీల్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మన గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసిన పంకత్ సింగ్ గారికి సోదరులకు నేను హృదయపూర్వక ధన్యవాదానికి అర్థం తరపున తెలియజేస్తున్నాను మీ అందరూ కూడా ఈరోజు ఒకటే గుర్తు పెట్టుకోవాలి की भारत माता की नरेंद्र मोदी के नायक तो नरेंद्र मोदी ने नायक तो क्या हमारे सर्वमान नेता नरेंद्र भाई मोदी जी एनडीए के हमारे कैंडिडेट गीता जी के समर्थन में मैं आप सब के बीच में गीता जी के समर्थन में यहाँ पर उनके निशान हल करने के लिए उपस्थित हुआ हूँ నేను ఉంటాను రాష్ట్ర తరాల కోసం కలిసి పంచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైకిల్ గా సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి వారు हमारी एनडीए की जो कैंडिडेट है लोकसभा तो के नेताजी तेलुगुदेशम पार्टी सेना और भारतीय जनता पार्टी के तीन पार्टियों का संयुक्त कैंडिडेट का आज नामांकन फाइल करने के लिए पार्टी ने मुझे आदेश किया था भारतीय जनता पार्टी और इस नाते में आज नामनेशन फाइल करने के लिए पीताजी के समर्थन में यहाँ पर मैं उपस्थित हुआ और जिस प्रकार का वातावरण आज इस रैली में मुझे अनुभव आया तीनों पार्टियों के जो प्रमुख लोग थे स्टेट के लीडर्स तेलगुदेशम पार्टी भारतीय जनता पार्टी और जन सेना तीनों पार्टियों के प्रमुख नेता और असेंबली के जो हमारे असम एम एल के कैंडिडेट भी इन सबके साथ में एक साथ पूरी रैली तो जिस प्रकार का जन समर्थन प्राप्त हुआ है और तो इस रैली से ये हम मान सकते हैं कि जो एन का जो टारगेट है चार पार का हम इस लक्ष्य को पूरा करेंगे और जन विश्वास क्योंकि देश के एक सर्वमान्य नेता नरेंद्र भाई मोदी जी और जनजातीय क्षेत्र एस टी कॉन्स्टेंसी होने के कारण जो अभी तक है सरकार ने ट्राइबल के सेक्टर में ये भारतीय जनता पार्टी को एनडीए को सौभाग्य प्राप्त हुआ है మనం చూస్తుంటే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే మేము వెళ్ళి ప్రజలకి ఇక్కడ ఏం అన్యాయం జరి చెప్పింది అన్న పరిస్థితుల్లో లేవు ఎందుకంటే వాళ్ళే మనకు వచ్చి చెప్తున్న పరిస్థితి ఎక్కడికి వెళ్ళినా కూడా అదే పరిస్థితి ప్రజలే తిరగబడుతున్నారు ఈరోజు ఎందుకంటే ఇన్నాళ్ళు కొంచెం భయపడ్డారు ఏమన్నా కేసులు పెడతారు ఎందుకంటే చాలా కేసులు పెట్టారు చాలా రకాలైన దుర్మార్గ చర్యలు చేపట్టడం జరిగింది కొన్ని వేల కేసులు రిజిస్టర్ అయిన పరిస్థితి చూస్తున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సో చాలామంది భయపడుతూ భయపడుతూ చివరికి వాళ్ళ ఆస్తులు కూడా ఈరోజు ఆస్తికి ప్రాణ నష్టం కలుగుతుంది ఆస్తి నష్టం కలుగుతుంది పరువు నష్టం కలుగుతుంది అని చాలామంది బయటికి రాలేదు నాడు కానీ ఇప్పుడు ధైర్యంగా నేను ఒక్కటే భావిస్తున్నాను ఇప్పుడు కూడా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు రాని వాళ్ళు ఉన్నారు ఎందుకంటే సైలెంట్ ఓటింగ్ జరిగే పరిస్థితి ఉంది ఈరోజు స్టేట్లో ఎందుకంటే అందరూ కూడా ఇంకా భయభ్రాంతులు చేసి ఇప్పుడు రంపచోడవరం నియోజకవర్గంలో చూస్తుంటే ఇప్పటికీ పిలిచి వార్నింగ్లు ఇస్తున్నారు రాత్రిపోట్లు రాత్రిపోట్లే తిరుగుతున్నారు ప్రచారానికి అని చెప్తున్నారు అంటే ఎలక్షన్ కమిషన్ చూస్తూ కూడా ఇలాంటి సంఘటనలు మేమైతే రిపోర్ట్ చేయడం జరుగుతుంది సో ఈ రోజు మనం చూస్తే రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తున్న పరిస్థితి చూస్తాం కాబట్టి రానున్న ఇరవై నాలుగు ఇప్పుడు పదమూడో తారీఖు మే పదమూడవ తారీఖు జరిగే ఎలక్షన్స్లో ఒక చారిత్రాత్మక తీర్పు ప్రజలు ఇస్తారని చెప్పి నేను ఆశించడం జరుగుతుంది ఈరోజు నా కార్యక్రమాన్ని పర్టికులర్లీ ఈ నామినేషన్ కోసం నాకు మద్దతు ఇస్తూ వచ్చిన అశేష ప్రజానికానికి మూడు పార్టీల నాయకులకు మూడు పార్టీల ప్రజలకు పార్వతీపురంలో ఉన్న ప్రజలకు యాజ్ వెల్ యాజ్ అసెంబ్లీ వేరువేరు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి మీడియా ముఖంగా మీ అందరికీ కూడా మీడియా వారు మార్నింగ్ నుంచి మాట్లాడుతున్నారు టైం ఎక్కువైనా కూడా నన్ను అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకుని మొదటి నుంచి పార్వతీపురం మీడియా నాకు చాలా సహకరిస్తున్నారు సమస్యల విషయంలో నాకు ప్రతిదీ తెలియజేస్తున్నారు ఇదే సహకారం మీ నుంచి ఫ్యూచర్లో కూడా ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమం నాది అని చెప్పి జరిపించిన నా సోదరులు అందరికీ కూడా నేను ఒక కుటుంబంలో భావిస్తాను కాబట్టి మీ అందరికీ మరోసారి కృతజ్ఞత చెప్పి నేను మరీ దూరం చేసుకోలేను కానీ బట్ స్టిల్ కృత కృతజ్ఞత చెప్తున్నాను మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు రాబోయే ఎలక్షన్స్లో మరొకసారి మీడియా ద్వారా ప్రజలకు నేను వేడుకుంటున్నాను విజ్ఞప్తి చేస్తున్నాను మోడీ గారు గ్యారంటీ అంటే తప్పగా అయ్యే గ్యారంటీ ప్రజలందరి కోసం ఆయన తన జీవితాన్ని జాగ్రం చేశారు